అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు పని చేసుకుంటున్నారు వారు రోజు అడవిలో చెట్లు నరికి చక్కలు కొట్టి వాటితో చక్క సామాను చేసుకుంటూ ఉండేవారు మధ్యాన్నం దగ్గిర ఉన్న మీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ పని ప్రారంభించేవారు ఒకరోజు అలాగే మధ్యాన్నం అయింది అక్కడున్న వడ్రంగులలో ఒక్కడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చక్కలు చేస్తున్నాడు పని మధ్యలో ఆపితే సగం కోసిన దుంగలో ముక్కలు మళ్లీ దగ్గిర పడిపోతాయని మధ్యలో ఒక చక్క ముక్కను చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్లిపోయాడు ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి అందులో ఒక కోతి ఆ దుంగ దొంగ మధ్యలో చీలిక చూసింది కోతి ఇలాంటిది ఇంతక ముందర ఎప్పుడు చూడలేదు కుతూహలంతో ఆ చీలికని పరీక్షించడం మొదలెట్టింది రెండు చేతులతో లాగింది అలా లాగగానే చీలిక బయటికి వచ్చేసి దుంగలో చేసిన రంధ్రం తక్కుమని దేగ్గిరపడి మూసుకుపోయాయి అందులో కోతితోక ఇరుక్కుపోయింది కోతి గట్టి గట్టిగా అరవడం మొదలెట్టింది భరించలేని నొప్పి కదా ఆ శబ్దానికి మిగితా కోతులు కూడా భయపడి పారిపోయాయి శ్రామికులు అరుపులు విని చూడడానికి వచ్చి కోతి చేసిన పని చూశారు కోతితోకను విడిపించారు పరిచయం లేని విషయాలలో ముక్కు దూర్చకూడదని అందుకే పెద్దలు చెప్తారు